ఈ రిలేషన్షిప్ బాగాలేదని లాయర్స్కి వెళ్ళినా, రిలేషన్షిప్ పోయిందే అని బాధపడినా, మీకు అర్థం కావాల్సింది మీలో ఉన్న chunk of energy, the negative energy. Energy అది వేరే వాళ్ళని తెచ్చుకుంటుంది, సిచ్యువేషన్స్ తెచ్చుకుంటుంది, పీపుల్ని దూరం చేస్తుంది, పరిస్థితుల్ని తారుమారు చేస్తుంది. డబ్బులు లేవని చిన్నప్పుడు కనుక ల్యాక్ ఏర్పడితే ఇన్నర్ చైల్డ్కి లైఫ్ అంతా డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవని అదొక ఎంటిటీ మనలో నివసిస్తున్న లివింగ్ ఫోర్స్ అది. Dead Energy అది, వైరస్ లాంటిది అది. ఫీలింగ్స్, ఎమోషన్స్ మనకు అక్కర్లేదు. We are the life force, హార్ట్లో ఉండే గాడ్ ఎనర్జీ. అది కాకుండా ఏదైనా it's you need to delete, let go చేయాల్సిందే. <clears throat> నాలో ఏముంది? Let go.